హాయ్ అండి, అందరికీ నమస్తే. natukollu కానీ బ్రాయిలర్ కానీ ఈ ఏ రకమైన కోళ్ళకైనా ఫీడింగ్ అనేది చాలా మెయిన్ ఇంపార్టెంట్ అండి. ప్రస్తుతం మనకి మంచి ఫీడ్ ఏదన్నా కొనాలి అంటే కిలో ముప్పై రూపాయలు పైనే తప్ప తక్కువలో ఏది లేదు. కానీ ఏంటంటే ప్రస్తుతం Bsf larva అనేది చాలా మంచి విప్లవాత్మకమైన మార్పు అండి ఈ poultry రంగానికి సంబంధించి. చూడండి, మనకి ఇది Bsf larva అనేవి ఈ విధంగా ఉంటాయండి. ఇవి డ్రై అండి, మనకి ఇవి డ్రై లార్వాస్ ఇవి. ఇంకా మా దగ్గర యూనిట్ స్టార్ట్ అవ్వలేదు. ఇవి బయట వీడియోస్ నేను మీకు చూపించడానికి కోసం నేను ఈ వీడియో అనేది పెట్టడం జరిగింది. ఈ ప్రాసెస్ అసలు ఎలా చేసుకోవాలి, మనకు ఆ లార్వా నుంచి ఎగ్స్ నుంచి లార్వా ఎలా వస్తుంది ఏంటి అనేది ఒక త్రీ ఫోర్ వీడియోస్లో నేను మీకు క్లారిటీగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నానండి. ముందుగా ఏంటంటే మనం ఎగ్స్ బిఎస్ఎఫ్ ఎగ్స్ నుంచి లార్వాను తయారు చేయడానికి చూడండి, మనం ఎలాగో ప్లాస్టిక్ టబ్బులు తీసుకోవాలండి. ప్లాస్టిక్ టబ్స్, అలాగే జల్లెళ్ళు. చూడండి, ఇలా జల్లెడి తౌడండి, మనకి మెత్తటి తౌడు మెత్తటి తౌడు తీసుకుని ఆ తౌడులు ఏంటంటే మనం కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుని మనం ఇలా కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, మనం మరీ ఏంటంటే మరీ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా కూడా ఉండకూడదండి. చూడండి, నేను ఏ విధంగా మిక్స్ చేస్తున్నానో సేమ్ అలాగే మనం కొంచెం ఇది కొంచెం ఇంకా హార్డ్గా ఉంది, ఇదిగోండి ఇలా కలిపి ఈ ఒక మధ్యలోకి తీయాలండి. టబ్బు మధ్యలోకి తీసి ఈ సైడ్స్ ఖాళీగా ఉంది కదండి, ఈ ఖాళీలు ఏంటంటే మనం పొడి తౌడు తౌడును అనేది మళ్ళీ అందులో ఫిల్ చేయాలండి. ఎందుకంటే మనం డే ప్రతిరోజు కూడా దీనికి వాటరింగ్ అనేది స్ప్రే చేయాలి. ఆ స్ప్రే చేసినప్పుడు ఏమన్నా కొంచెం వాటర్ ఎక్సెస్గా వచ్చినా సరే ఈ తౌడు అనేది పీల్చుకోవడానికి ఉపయోగపడుద్ది. రెండు ఏంటంటే రేపు లార్వా బయటకు వచ్చినప్పుడు ఆ తడిదనంలో నుంచి బయటకు వచ్చి పైకి ఎక్కి బయటికి రావడానికి అవకాశం లేకుండా ఈ మనం పొడి తౌడు అనేది వేయడం జరుగుద్దండి. చూడండి, మనం నాలుగు టబ్బుల్లో కూడా మనం ఈ విధంగా మనం చేసాము. దాని మీద ఏంటంటే మనకి జల్లెళ్ళు అండి, మనకి ప్లాస్టిక్ జల్లెడ మనకి థర్టీ ఫార్టీ రూపీస్ మధ్యలో ఈ జల్లెళ్ళు అనేవి దొరుకుతున్నాయి. ఈ జల్లెళ్ళు ఇదిగోండి ఈ విధంగా మనం తడి మనం తడిగా తయారు చేసాం కదా, ఆ తడిగా ఉన్న పార్ట్ మొత్తం ఇలా క్లోజ్ చేసుకోవాలండి. ఈ విధంగా క్లోజ్ చేసుకుని దీని మీద అనేది మనం ఎగ్స్ వేసుకోవాలి. ఈ ఎగ్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది చూద్దామండి. మేమేంటంటే ఇది హైదరాబాద్ నుంచి కొరియర్ ద్వారా ఇది తెప్పించడం జరిగింది. ఈ ఎగ్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, ప్యాకింగ్ అయితే ఈ విధంగా ఉంది, చాలా తక్కువ వెయిట్ అండి. చూడండి, మనకేంటంటే లోపల ఒక ప్లాస్టిక్ డబ్బా పెట్టి ఆ ప్లాస్టిక్ డబ్బాలో ఈ కొబ్బరి పీచు పెట్టి చూడండి, ఇందులో ఏంటంటే జస్ట్ మనకి ఎగ్స్ ఏంటంటే ఇవిగోండి ఇవే, ఇవి థర్టీ గ్రామ్స్ ఎగ్స్. జస్ట్ ఏంటంటే మనకు ఒక టిష్యూ పేపర్లో ఒక టిష్యూ పేపర్లో ఈ ఎగ్స్ అనేవి పెట్టి మనకి అది ప్లాస్టిక్ చిన్న కంటైనర్లో పెట్టి పైన కొబ్బరి పీస్ అనేది పెట్టడం జరిగిందండి. చూడండి, ఈ ఎగ్స్ చూస్తే అసలు ఇవి ఎగ్స్ వెళ్ళే కనపట్టలేదు, ఏదో పిండి టైప్ లాగా ఉన్నాయి. చూడండి, ఇవన్నీ కూడా ఎగ్స్ అని చెప్పారు. చూద్దామండి ఎంత పర్సంటేజ్ హ్యాచింగ్ అవుద్ది, ఎలాగవుద్ది అనేది. ఇప్పుడు మనం పెట్టాం కదండి ఈ జల్లెడి మీద ఏంటంటే మనం కొంచెం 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 ఈ జల్లెడి మీద అనేది వేసుకోవాలి. చూడండి, ఈ పద్ధతిలో మనం ఏంటంటే థర్టీ గ్రామ్స్ అండి ఇవి ఎగ్స్. ఈ థర్టీ గ్రామ్స్కి మనం ఒక ఫోర్ టబ్స్ తీసుకుని ఇలాగ ఫోర్ వీటి మీద నాలుగు వాటి మీద మనం దా అన్నిటికీ కొంచెం అటు ఇటుగా అన్నీ సరిసమానంగా చేస్తున్నాము. మనకేంటంటే ఈ ప్రాసెస్ ఈ ఎగ్స్ నుంచి ఆ లార్వా రావడానికి మనకి four to five days time పట్టుద్దండి. మనం డైలీ కూడా చూడొచ్చు ఎంత చేంజ్ అవుతుంది, ఏంటి, ఎలా వస్తుంది ఏంటనేది. నేను పాసిబిలిటీ బట్టి నేను మీకు ప్రతిదీ నేను అప్డేట్ చేయడానికి ట్రై చేస్తాను. చూడండి, తర్వాత ఏంటంటే మనకి మీరు ఎక్కడైతే పెట్టాలి అనుకుంటున్నారో అక్కడ ఈ మనకి చీమల మందు అంటారు, కొన్ని ఏరియాల్లో గమేషన్ అంటారు. అంటే వేరే ఏమి పురుగులు రాకుండా, చీమలు రాకుండా, ఎలకలు రాకుండా చాలా జాగ్రత్తగా ఉండి పైన ఇదిగోండి ఈ విధంగా నెట్ వేసుకోవాలండి. చూడండి, ఇదిగోండి పైన ఏంటంటే కింద నుంచి కానీ పైనుంచి కానీ ఏమీ వెళ్ళకుండా, అంటే ఇప్పుడు ఈ ఎలకలు కానీ ఇలాంటివి అవి ఇవి చిన్న చిన్న డ్యామేజ్ చేస్తూ ఉంటాయి మనం. అందుకని ఏంటంటే గమేష్ని ఇవన్నీ యూజ్ చేసాం. ఇదిగోండి, మనకేంటంటే ఇలా కోళ్ళు తినడానికి రెడీ అవ్వడానికి మనకి ఈ మనకి హ్యాచింగ్ తర్వాత, అంటే ఇప్పుడు ఎగ్స్ వేసాం కదండి, ఆ ఎగ్స్ వేసిన ట్వెల్త్ ఆర్ ఫోర్టీన్త్ డే నుంచి మనం ఈ కోళ్ళకి కానీ, ఈ కౌజు పిట్టలకు కానీ, లేదంటే మనకి కొరమేనులకు కానీ, పొట్టేళ్ళకి కానీ ప్రతి దానికి కూడా.